నెల్లూరు నగరంలోని స్థానిక జగదీష్ నగర్ ఏడవ వీధి నందు బాబు ఆధ్వర్యంలో మిస్టర్ బీ చిట్టి ముత్యాలు మల్టీ కుసైన్ రెస్టారెంట్ ను నుడా చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి చేతన మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు నగరంలో వినూత్న రుచులతో ప్రజలకు రుచికరమైన ఆహార పదార్థాలను అందిస్తున్న ఈ రెస్టారెంట్ను ఆదరించాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వేనాటి శ్రీకాంత్ రెడ్డి కువ్వారపు బాలాజీ నగరానికి చెందిన రాజకీయ ప్రముఖులు నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

અંદર ફન દેકુ સમાર્યા આવો સ્પાટ પર દેને અંદર કે નમસ્કારમ ઈરોજુ બુરે બુએ 3 રશારા નકાંતાલો ચિંદન સ્પાટ ડાયાબિટીસ જેદરગા બરામનનો જાળ મંત્રણ ఎందుకంటే లో కొంచెం ఇబ్బంది పడ్డాడు మేము కూడా అందరూ చెప్పడం జరిగింది మీరు కొంచెం రెడ్డిగా పెడతారు ఎవరికి పొల్యూస్ ఉండదని అందుకని ఈరోజు మా స్టార్టర్స్ కొంచెం బెటర్ చాలా రుచిగా ఉంది చాలా బాగుంది ఈ రెస్టారెంట్ మనంత అభివృద్ధి చెందాలని బాబు సారాజ్యంలో మంచి రుచులు నెల్లూరు పట్టణం అంటేనే ఎక్కడైనా ఆంధ్ర తెలంగాణలో నెల్లూరు కూరలు అంటే నెల్లూరు భోజనం అన్న చాలా ఇష్టం అందరికీ అందుకని అధికారులు అందరూ కూడా ఎప్పుడు కూడా నెల్లూరు ట్రాన్స్ఫర్ కావాలని కోరుకుంటారు ఎక్కువగా అప్పుడు నెల్లూరుకి రుచులు తగ్గకుండా రుచులు ఇంకా పెంచమని బాబులు పడుతున్నా ఈ హోటల్ ఇంకా బాగా డెవలప్ అయ్యి నెల్లూరు టౌన్లో బ్రాంచ్లు ఆయన ఓపెన్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ నేను మిస్టర్ బి రెస్టారెంట్ చిట్టుముత్యాలు ముత్యాలు కోటం రెడ్డి శ్రీనివాస అన్నం మీదుగా ఓపెన్ చేశాము ఇది చిట్టి ముత్యాలు అనేది ఒక స్పెషల్ రైస్ నేము సో అది మన నెల్లూరులో ఎక్కడా లేదు దానికోసమే మేము స్పెషల్గా గుజరాత్ నుంచి రైస్ తెప్పించి ఆటల్ని మన నెల్లూరు ప్రజలకి కొత్త రుచుల కోసమని మేము ఓపెన్ చేశాము అందరూ వచ్చి బాగా మమ్మల్ని దీవించి అండ్ మోరవరు నా మాకు యూరోప్లో ఒక రెస్టారెంట్ ఉన్నది దాని ఇది సెకండ్ బ్రాంచ్ ఇండియాలో సో అందరూ వచ్చి నెల్లూరు ప్రజలు దీవించి కొత్త రుచులు అండ్ దూపుడుపోతు బిర్యానీ ఇలాంటి కొత్త ఐటమ్స్ నెల్లూరు ప్రజలకు మేము అందిస్తున్నాము అందరూ వచ్చి బాగా సహకరించాలని కోరుతూ సెలవు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి